చీకట్లో కారు చీకట్లో అట్లా తయారైంది ఇప్పుడు పరిస్థితి.
సార్ సార్ అమ్-
వంశీ అంటారా, మీరు నిన్న అడిగారు.
ఉమ్.
ఇప్పటికిప్పుడు వంశీ ఏమీ దూకుడుగా చేసేదేమీ అలా ఉండదు.
అవును
కానీ ఆయన I'm with Jagan అనే ఒక మెసేజ్ అయితే ఇవ్వడానికే బహుశా ఈరోజు కలుసుకొని ఉండాలి.
సార్ సార్ అమరావతి భూములు అమ్మడం లేదే, బాబు సర్కారుపై బ్యాంకు గుస్సా.
ఇదొకటి అమరావతి నిర్మాణానికి సంబంధించి ఇదిగోండి, భూములు అమ్ముతున్నారా, భూములు ఎందుకు అమ్మడం లేదు? పదమూడు వేల కోట్లతో ఐకానిక్ టవర్స్ ఇవన్నీ కడుతున్నారండి ఫస్ట్ దీంట్లో. వీటి విలువ, వీటి ఖర్చు పదిహేను వేల కోట్లు. ఇందులో పదకొండు వేల కోట్లు ప్రపంచ బ్యాంక్ ఇస్తుంది. మొత్తం ఇంకా చాలా ఇస్తున్నారు అనుకోండి. ఇందులో ఈ ఒక్కదానికి పదకొండు వేల కోట్లు లాంగ్ డ్యూరేషన్ ఇచ్చారు. సరే, ప్రభుత్వాలు ఐదేళ్లే ఉంటాయి, అప్పు తీర్చడానికి చాలా లాంగ్ డ్యూరేషన్ తీసుకున్నారు.
ఉమ్.
కానీ అందులో చాలా స్ట్రిక్ట్ కండిషనాలిటీస్ ఉన్నాయి. అందులో ఒకటేంటి, మాది సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్టు కాబట్టి మా భూములు అమ్మితే మాకు డబ్బులు వస్తాయి, భూములు అమ్మేసి డబ్బులు ఇస్తాము అన్న ఒక హామీ, ఒక సూచన ప్రభుత్వం చేసింది. సో వాళ్ళు అప్పు ఇవ్వడానికి ఒక కారణం భూములు ఉన్నాయి, వాటికి డబ్బులు వస్తాయి అని. సో ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు కోట్లకు ఒక ఎకరా అమ్ముడుపోతుంది. మా దగ్గర ఇదిగో నాలుగు వందల ఎకరాలు ఉన్నాయి, సో ఇన్ని వేల కోట్లు వస్తాయి, ఇలా లెక్కలేశారు.
ఉమ్.
ఇప్పుడు ఆరు నెలలు అయింది కదా, వన్ ఇయర్ అయింది ఒక విధంగా. కనీసం ఈ బ్యాంకు ఇది వచ్చి ఆరు నె ఆరు నెలల్లో ఎన్ని భూములు అమ్మారని అడుగుతున్నారు. మీరు అప్పు తెచ్చుకుంటే అంతే కదా.
ఉమ్.
ఇప్పుడు నా దగ్గర స్టాక్ ఉంది, హైపోతికేటెడ్ అని మీరు తెచ్చుకుంటారు. తెచ్చుకున్న తర్వాత మూవ్మెంట్ లేదే, మీరు ఎందుకు అమ్మడం లేదు భూములు అని ప్రపంచ బ్యాంక్ వాళ్ళు అడుగుతున్నారు. ఉదాహరణకు ఎకరా ఇరవై ఐదు కోట్ల నుంచి ముప్పై కోట్లకు పోతుంది, ఇప్పటికిప్పుడు వంద నుంచి ఎనిమిది వందల ఎకరాల వరకు అమ్మకానికి ఉంది, దీనివల్ల ఇరవై వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని మీరు చెప్పారు. సో మీరు ఇరవై వేల కోట్లు వస్తుందని మేము పదకొండు వేల కోట్లు పెట్టాము.
ఉమ్.
మీరు పనులు పిలిచాము, టెండర్లు ఇచ్చామని చెప్తున్నారు, కానీ ఆ ఇరవై వేల కోట్లు వచ్చాయా అంటే అమ్మారా అంటే ఈ అమ్మడంలో రెండు రకాల సమస్యలు ఉన్నాయి. ఒకటి అమ్మకానికి ఏర్పాట్లు, రెండవది ఇరవై ఐదు వేల ఇరవై ఐదు కోట్లు రావడం. ఇరవై ఐదు కోట్లు రావాలి కదా ఎకరాకు, సో అది వస్తేనే కదా వీళ్ళు అమ్మగలిగేది.
ఉమ్.
సో ఈ సమస్య కూడా ఉంది. నిన్న మొన్న అక్కడ మీడియాలో చాలా విస్తృతంగా ప్రపంచ బ్యాంక్ పర్యటన, రవాణా ఏర్పాట్లు సమీక్షించారు, ఈ పనులు చేశారు, ఆ పనులు చేశారు, ఇట్లాంటి వార్తలు చాలా వచ్చాయి. కానీ వాటిలో ఈ అంశం లేదు. ప్రపంచ బ్యాంకు బృందం నిరంతరం నిఘా వేసి ఉంటుంది, ఇది ఇదైతే గుర్తుపెట్టుకోవాలి.
వాళ్ళు ఎప్పటికప్పుడు ప్రశ్నలు వేస్తున్నారు. రెండవది, మీడియా ముందు మాట్లాడేది కాకుండా వాళ్ళకు వాళ్ళు తమ సొంత తనిఖీలు, తమ సొంత చర్చలు అవి కూడా చేస్తున్నారు. కాబట్టి ఫార్మల్ ఇది సరిపోవట్లేదు. అక్కడ మీడియా ముందు కొంతమంది వస్తారు, ఏదో చెప్తారు. కానీ ఇప్పుడు ఇంకొకటి, పనులు ప్రారంభించకుండా ఓవరాల్గా రేట్లు పెరగకుండా డబ్బులు వచ్చే భూములను అమ్మడం ప్రారంభిస్తే ప్రజల స్పందన ఎలా ఉంటుంది అనేది కూడా ఒక ప్రశ్న. ఇక్కడ పనులు జరగాలి కదా, పనులు జరగకుండా ఇది చేస్తే ఎట్లని. కాబట్టి ఇది ఒక పెద్ద ప్రశ్నగా తయారైంది. రైతులు కూడా అడుగుతున్నారు.
హ్మ్.
నలభై మూడు వేల కోట్లకు టెండర్లు పిలిచారు. ఇవన్నీ డబ్బులు ఎక్కువ ప్రపంచ బ్యాంకే ఇవ్వాలి. ఇప్పుడు రెండో దశ ఇది విడుదల చేశారు రూల్స్, సిఆర్డిఏ రెండో దశ భూసేకరణ రూల్స్ విడుదల చేశారు నలభై వేల ఎకరాలకు. దీంట్లో ఒక రూల్ ఏం పెట్టారు తెలుసా? భూములు ఒకసారి మాకు ఇచ్చిన తర్వాత ఇంకా మావే, మీరు అక్కడ మళ్ళీ ఎలాంటి పని చేయకూడదు. గతంలో ఏంటి, గతంలో నారాయణ కూడా ట్యాంక్ అది ట్రాక్టర్ వేసుకొని దున్ని భూమి తీసుకున్నప్పటికీ మేము పనులు ప్రారంభించే వరకు మీరు చేసుకుంటుండొచ్చు ఇవేమి అన్నారు.
హ్మ్.
కానీ ఇప్పుడు అలా కాదు.
హ్మ్.
ఈ రెండో దశ భూసేకరణలో మాత్రం మీరు పూర్తిగా వదిలేసుకోవాలి, అక్కడ మీరు ఏం చేయకూడదని కూడా ఒక కండిషన్ పెడుతూ ఉన్నారు. సో పాత వాళ్ళు ఇంకా పెన్షన్లు డబ్బులు రావాల్సిన వాళ్ళు అదొక బ్యాచ్ అట్లాగే ఉంది. సో కొత్త సందేహాలు దీని మీద వస్తున్నాయి. వీటిని నివృత్తి చేయడము, పనులు యాక్టివ్గా చకచక జరుగుతున్నాయి అనే ఒక విశ్వాసం తేవడం. మూడోది, అంతకుముందు అప్పులు చేసిన వాళ్ళు, వడ్డీలకు తెచ్చిన వాళ్ళు చాలామంది చిక్కుకుపోయి ఉన్నారు. వాళ్ళ కదలిక మూమెంట్ వచ్చి డబ్బులు చేతికి వస్తే, ఇప్పుడు ప్రభుత్వమే ఈ విధంగా చేసి అమ్మడం లేదని ప్రపంచ బ్యాంక్ ద్వారా అలాంటి ఇంప్రెషన్ వస్తే వీళ్ళ దగ్గర భూములు కొనే వాళ్ళు ఎవరు? సో ఇది అనగానే వెంటనే ఇదంతా రియల్ ఎస్టేట్ వ్యాపారమా?
హ్మ్.
రియల్ ఎస్టేట్ వ్యాపారం కాదు, కానీ భూములు అయితే ఉన్నాయి కదా. ఇవి అమ్ముడుపోతే అవి అమ్ముడుపోతాయి.
సరే.
సింగపూర్తో చేసుకున్న ఒప్పందంలో ఒక షరతు కూడా ఉంది, ముందు ఈ భూములు అమ్మే వరకు ఆ భూములు అమ్మకూడదని. సో ఇవన్నీ కొంచెం నేను చెప్పేవి కొంచెం తికమగ్గా ఉండొచ్చు, కానీ మల్టిపుల్ క్వశ్చన్స్. మొన్న కూడా మీరు బాల్కోట అలాంటి వాళ్ళను ఇంటర్వ్యూ కూడా చేసినట్టున్నారు కదా, that multiple issues అనమాట.
హ్మ్.
కేవలం ఒక గుడ్ విల్తోనో పొలిటికల్ స్టేట్మెంట్స్తోనో ఇటువంటివి అవ్వవు కదా. సో ప్రపంచ బ్యాంకు కొంతమంది అంటారు ప్రపంచ బ్యాంకుకు ఫిర్యాదు చే, ప్రపంచ బ్యాంకు అసలు గ్రీవెన్స్ ఉంటుంది, ఓపెన్ చేసి ఉంటుంది, ఎవరైనా దీని మీద మాకు పంపించవచ్చు అని. కాబట్టి రేట్ రావట్లేదా, వచ్చినా అమ్మడం లేదా, దీనికి రేట్ రాకపోతే దానికి ఎలా వస్తుంది, ఇలాంటి ప్రశ్నలు ఇక్కడ ఉత్పన్నమవుతున్నాయి. ప్రభుత్వం దీనికి ఊపు కొంచెం మూమెంటం తేవడానికి ఏదన్నా చేయాలి. చేస్తేనే అమరావతి రైతులు వాళ్ళు సంతోషిస్తారు.
Sir, A P I P S good bye సంకేతాలు. అసలు రాష్ట్ర పోలీస్ శాఖలో ఏం జరుగుతుంది?
ఓకే, ఇప్పుడు సిద్ధార్థ కౌశల్ అనే ఐపీఎస్ ఆఫీసరు, ఆయన ఇదివరకు హెడ్ క్వార్టర్లో కూడా పనిచేశారు, ఆయన రిజైన్ చేశారు.
హ్మ్.
ఈ నిన్నటి నుంచి ఇటు వైసీపీ వాళ్ళేమో పోలీస్ శాఖలో ఒత్తిడి వీటన్నిటి వల్ల తట్టుకోలేకుండా ఉంది, ఇది రాష్ట్రంలో పోలీసుల పరిస్థితి, వాళ్ళు అడకత్తెరలాగా ఉన్నారు, ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఆయన ఒక ప్రకటన విడుదల చేశాడు, నేను పూర్తిగా వ్యక్తిగత కారణాల వల్ల కుటుంబం యొక్క ప్రాధాన్యతలు వాళ్ళ దీన్ని బట్టి అభిప్రాయాలను బట్టి నేను రాజీనామా చేస్తున్నాను, కానీ ఎలాంటి ఒత్తిళ్ళు వీటి వల్ల కాదు, నా పర్సనల్ ఛాయిస్ ఇది, అలాగే అందరికీ ధన్యవాదాలు, ఇటువంటివన్నీ కూడా ఆయన చెప్తున్నారు. కానీ ఇందాక నేను చెప్పా కదా, వైసీపీ వాళ్ళ ఒత్తిడి వల్ల అది చేశారు అని వాళ్ళు ఆరోపిస్తూ వీళ్ళు ఆరోపిస్తుంటే, డీజీపీ ప్రభుత్వం ఒత్తిడి చేయడం వల్ల ఈయన ప్రకటన చేశాడు. అంటే అది విక్టిమ్ ఫ్యామిలీ మీద ఒత్తిడి, ఇది ఐపీఎస్ వెళ్ళిపోతున్న ఐపీఎస్ ఆఫీసర్ మీద ఒత్తిడి. ఈ ఒత్తిడి మన మీద ఎక్కువైపోతుంది, వాళ్ళ మీద వాళ్ళ ఒత్తిడా వీళ్ళ ఒత్తిడా తెలియనటువంటి ఒక పరిస్థితి. ఒకటైతే వాస్తవం, ఈ రకరకాల కేసులు, తీర్పులు, బుక్కులు, వాళ్ళ బుక్కులు వీళ్ళ బుక్కులు, ఇండివిజువల్ బుక్కులు, లోకల్ బుక్కులు, వీటి మధ్యలో మటుకు కొంచెం ఇబ్బంది పడుతున్న మాట నిజమే. ఒకటి రెండు సార్లు చెప్తున్నారు. కానీ ఈయన వ్యక్తిగతంగా నేను అలా వెళ్ళటం లేదని చెప్తున్నప్పుడు ఇంకొకటి కూడా ఉంది, ఆయన ప్రకటన ఫార్మల్ హానరబుల్ రెస్పెక్ట్ఫుల్ ప్రకటన లాగా ఉంది. అంతకు మించి ఇటో అటో మొగ్గాలని అనుకోకుండా చాలా అడ్మినిస్ట్రేటివ్ లైన్స్లో ఆయన ఇచ్చినట్టున్నారు. వీళ్ళ ఆరోపణ ఏంటి నిజంగా? మరి దాన్ని మళ్ళీ ఇప్పుడు పోలీస్ శాఖ కానీ ఎవరన్నా కానీ కూడా క్వశ్చన్ చేయొచ్చు. ఏమని అంటే, మీరు ఇలా రాసిస్తేనే మిమ్మల్ని రిలీవ్ చేస్తాము అని ఒత్తిడి పెట్టారు, అందుకని రాసిచ్చారని. మరి దీని భావమేమి తిరుమల వేసా అని ఇది ఒక ఎండ్లెస్ స్టోరీ లాగా ఉంది. బట్ అన్కంఫర్టబుల్, అనీజ్ అయితే ఉంది, అనీజ్ అయితే ఉంది అనేది మనకు అర్థమవుతుంది.
సార్, వీరమల్లు ఈ నెల ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా రిలీజు, ట్రైలర్ లాంచ్.
మొదలైంది కదా, చూసింటారు కదా, జూలై ఈరోజు మొదలైంది. ఆ వీరమల్లు ఇప్పటికి ఒక పద్నాలుగు సార్లు.